హాయ్ ఫ్రెండ్స్, నేను మీ మహాలక్ష్మి సింగర్ని. ఈరోజు మా బుజ్జి వినాయకుడిని ప్రతిష్ఠించిన రోజు, రాటేసిన రోజు. ఈరోజు చాలా మంచి రోజు. అందుకనే నేను 10 మందికి ఉపయోగపడే మాట ఒకటి నేను చెప్దాం అనుకుంటున్నాను. అది మీరు ఖచ్చితంగా అందరూ చెయ్యాలని ఆశపడుతున్నాను. ఆ మాట ఏంటో చూద్దాం రండి. ఇది నా గార్డియన్ అండి. ఇదన్నీ పచ్చని మొక్కలు, ఇదంతా నా గార్డియన్. నాకైతే పువ్వుల మొక్కల మీద నాకు ఇంట్రెస్ట్ ఉండదండి. పువ్వుల మొక్కలు అంటే మా సిస్టర్ మా నాకు చాలా ఇష్టం. చూసారా, ఆవిడ కోసమే ఈ గోళాల్లో వేశాను నేను ఆ పువ్వుల మొక్కలు. ఆవిడ వస్తే అవి పట్టుకొని వెళ్ళిపోతుంది, ఆవిడ ఎక్కడ వేసుకుంటుంది. నాకైతే నిత్యం మన మనుషుల జీవితంలో నిత్యం ఉండే కూరగాయల మొక్కలంటేనే నాకు ఇష్టం అండి. అప్పటికప్పుడే అవి తెంపుకొని వంట చేసుకుంటే చాలా చాలా బాగుంటాయి. మనకి అంతకి ఫైనాన్షియల్ ప్రాబ్లమ్స్లో కూడా మనకి బాగా హెల్ప్ అవుతాయి. ఎక్కడో ఏవో ఓడిపోయినాయి, పుచ్చిపోయినాయి, తెచ్చుకొని అవి కరెక్ట్ కాదు. మంచి ఆహారం తీసుకోవాలి. అందుకని చెప్పేసి నేను చిన్నప్పటి నుంచి నాకు పువ్వుల మొక్కలంటే నాకు చాలా ఇష్టం. చూడండి, ఇందులో మీకు ఒక విషయం చెప్పాలి. నా చేతులు చూడండి, పొట్టిగా ఉంటాయి, వేళ్ళు ఇలా ఉంటాయి, భలే ఉంటాయి. నా చేతులు బాగుంటాయి, నా కళ్ళు బాగుంటాయి అని అందరూ అంటారు. నా చేతులు నా కళ్ళు మా తాతగారు అండి. ఆయన పెద్ద మోతుబరి రైతు. మా పినగాడి గ్రామంలోని చాలా మంచి రైతు కుటుంబం మాది. ఆయన చేతులేనండి నాకు వచ్చాయి. ఎవరినైనా కొడితే పటాలమంటది, కానీ నేను కొట్టను. నాకు గొడవలు ఇష్టం ఉండవు. కొట్టడం సమస్య కాదు, ఏ విషయమైనా మనం చక్కగా మాట్లాడుకొనే మనం దాన్ని సాల్వ్ చేసుకోవాలి, కానీ కొట్లాట వరకు వెళ్ళకూడదు. నావి మా బ్రదర్వి మా ఇంట్లో ఒకేలా ఉంటే ఏ మొక్కలు ఇచ్చినా సరే, ఏ మొక్క వేసినా, ఎటువంటి ప్లేస్లో ఉడిసినా చక్కగా నాటుతాయి. మా అటువైపు ఉంది మా వీధిలోని మొక్కలన్నీ మా పిన్ని వాళ్ళు మమ్మల్ని నీ చేత్తో ఉడిస్తే నాటుతాయి మహాలక్ష్మి ఉడమ్మ అని అంటారు. చాలా మొక్కలు చాలా చాలా పచ్చగా ఉంటాయి. ఆ పువ్వుల మొక్కలు రోడ్డు పైన ఉన్నాయి. ఇవన్నీ నా గార్డియన్ అండి. చూడండి గోంగూర ఎంత బాగా వచ్చిందో. ఈ మధ్యలో ఇంకా చిక్కుడు పాదు ఉంది, నేను పందిరి వెయ్యాలి. తర్వాత చూడండి, ఇది బీరకాయ పాదు, చాలా చాలా బాగా వచ్చింది. చాలా పువ్వులు వస్తున్నాయి, చాలా బీరకాయలు వస్తాయి. తర్వాత నాకైతే మాత్రం ప్రజెంట్ గోంగూర మొక్కలు చాలా బాగా నాటాయి. తర్వాత మిరప.